మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై కూడా వచ్చిన ఆయన కనికరపడి చేయి చాపి వారిని ముట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని వానితో చెప్పాను.
ఆయన కనికరపడి చెయ్యి చాపి వాడిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కుష్టి రోగగ్రస్తుడు కనబడుతున్నాడు. ఈ కుష్ఠ రోగము కలిగినటువంటి వ్యక్తి ఏమంటే అటు సమాజానికి అటు ఇంటి వారికి కూడా దూరం అయిపోయి బ్రతుకుతూ ఉండగా యేసు అక్కడికి వెళ్ళాడు. యేసు యేసు దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడి, నీ ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని అన్నాడు. కుదరని రోగముతో మందే లేని ఆ కాలంలో ఆ యొక్క ఆ కుదరని రోగముతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని యేసు ఏం చేశాడు తెలుసా? నీవు నాకు ఇష్టమే, శుద్ధుడువు కమ్ము అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు కుదరని రోగం నన్ను పట్టుకుంది కాబట్టి ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఏ మాత్రం నా వ్యాధి నన్ను విడిచిపోదని బాధపడుతున్నారేమో. దేవుని కనికరం నీ మీదకు వస్తే ఈ రాత్రి దేవుడు బలమైన కార్యం చేస్తాడు. నెంబర్ వన్ గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.